మిత్రమా, మనిషికి నవ్వే క్షణాలు అబద్ధాలు కావచ్చు, కానీ ఏడ్చే క్షణాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే. కఠినమైన జీవిత సత్యాలు ఏంటంటే, ఆరు బయట గడ్డి పెరిగినంత త్వరగా మన ఇంట్లో తులసి చెట్టు పెరగలేదు కదా. అలాగే మోసం చేసిన వాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివాడు అభివృద్ధి చెందలేడు కదా. విలువలేని ప్రేమ ఎంత చూపించినా ఆ ప్రేమకు విలువ లేకుండా పోతుంది. జీవితంలో విలువ, ప్రేమ ఇలాంటివి చాలా ముఖ్యం. కాబట్టి నీ విలువను తగ్గించే బంధాన్ని, విలువలేని ప్రేమను మీరు ఏమాత్రం విలువగా చూడకు. జీవితంలో సంతోషం ఉండాలి మిత్రమా. అంటే కావలసింది ఆస్తులు, అంతస్తులు ఇలాంటివి కాదు. మనిషికి కేవలం నేను ఉన్నానని ధైర్యం చెప్పేవారు ఉంటే జీవితమంతా సంతోషంగా జీవించగలము మిత్రమా. అలాగే ఈ రోజుల్లో బంధం అనేది నమ్మకం లేకుండా పోయింది. అసలు అది ఎప్పుడు జారుతుంది అనేది ఎవరికి కూడా తెలియదు. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా నమ్మిన వారు మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. మీరు చాలా వినయంగా, పద్ధతిగా ఆలోచించినా పక్కవారు మిమ్మల్ని ఎలా తొక్కివేయాలి అనేది ఆలోచిస్తారు. మీరు తొందరపడి ఎవరికి కూడా అబద్ధాలు చెప్పకండి. ఎందుకంటే ఆ అబద్ధం మిమ్మల్ని ఇంకో అబద్ధం చెప్పేలా చేస్తుంది. ఇలాంటివి నమ్మకుండా మంచి దారిలో వెళ్ళండి. ఎప్పుడు కూడా మంచి వాళ్ళతో స్నేహం చేయండి. చెడ్డవారిని ఎలా మంచి దారిలో చేయాలా అనేది ఆలోచించండి. వాళ్ళు మీ మాట వింటే మారుతారు, లేదంటే అలాగే ఉండిపోతారు. కానీ మీ వ్యక్తిత్వాన్ని మాత్రం మార్చుకోకండి. అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మిత్రమా. అందరికీ కూడా ధన్యవాదాలు. మా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.